హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక మంచి విషయం. ఒక వ్యక్తి తన ఆఫీస్ తరపున తన కుటుంబాన్ని వదిలేసి విదేశాలకు వెళ్ళి ఈరోజే తిరిగి తన ఇంటికి వచ్చాడు. అతని తల్లి ఇంట్లో ఒక మూలన కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. నా కొడుకు 5 సంవత్సరాల తర్వాత ఇంటికి తిరిగి వస్తున్నాడు కదా, వచ్చాక తన భార్యా పిల్లల దగ్గరే గడిపేస్తాడేమో, నన్ను అసలు పట్టించుకోడేమో, ఇంతకాలం అయ్యింది కదా, ఈ వయసైన ముసలి తల్లి గురించి ఎప్పుడో మర్చిపోయి ఉంటాడని కలవరపడుతూ ఉంటుంది. అలా మధ్యాహ్నం అయిపోయింది. ఒక కారు ఇంటి ముందుకు వచ్చి ఆగుతుంది. కొడుకు కారు దిగి ఇంటి లోపలికి వస్తున్నప్పుడు భార్య పిల్లలు అతనికి స్వాగతం పలుకుతూ ఎదురుగా వెళ్తారు. కానీ అతను వారిని చూచి ఒక చిరునవ్వు నవ్వి ఇంటి లోపలికి వెళ్ళిపోతాడు. తన తల్లి ఉన్న రూము లోపలికి వెళ్ళి వెంటనే ఆమె కాళ్లపై పడి ఆమె ఆశీర్వాదం తీసుకుంటాడు. అక్కడే తన తల్లి కాళ్ల దగ్గర కూర్చుని తల్లితో మాట్లాడడం మొదలు పెడతాడు. ఆమె ఎలా ఉందో, ఆరోగ్యం ఎలా ఉందో అని అడిగి తెలుసుకుంటాడు. తల్లితో విదేశాలలో తన అనుభవాలను పంచుకుంటాడు. తల్లి ఇదంతా చూసి ఎంతో సంతోషపడిపోతుంది. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఇదంతా చూసిన భార్య కూడా ఏమాత్రం కోప్పడదు. ఆమె అర్థం చేసుకుంటుంది. ఆమె అనుకుంటుంది, భార్య పిల్లలు ఎలాగో తోడుగా ఉంటారు, కానీ చివరి ఆయుష్తో జీవిస్తున్న తల్లి కంటే ముఖ్యమైన వాళ్ళు ఇంకెవరుంటారని. అలాగే అక్కడ నిలబడి ఇదంతా చూస్తున్న పిల్లలు కూడా ఒక విషయం అర్థం చేసుకుంటారు. పెద్దవాళ్లను, అందులోనూ తల్లిదండ్రులను గౌరవించడం ఎంత ముఖ్యమో అని. కాబట్టి పెద్దవాళ్లను గౌరవించే చోటు కంటే మరో స్వర్గం ఈ ప్రపంచంలో మరొకటి లేదు మిత్రమా, ఉండదు కూడా. రేపు మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. ధన్యవాదాలు. ఈ వీడియోని షేర్ చేయండి, 10 మందికి తెలిసేలా. జై హింద్.